నటుడు మోహన్ బాబు దాడిలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ని TV nine managing editor Rajinikanth ఈ ఉదయం పరామర్శించారు. రంజిత్ ఆరోగ్య పరిస్థితిపై ఆసుపత్రి వైద్యులు టీవీ నైన్ మేనేజింగ్ ఎడిటర్కు వివరించారు. నటుడు మోహన్ బాబు విచక్షణారహితంగా అత్యంత పాశవికంగా జరిపిన దాడితో తీవ్ర గాయాలపై ఆసుపత్రి పాలైన రంజిత్కి దవడ పైభాగంలో సర్జరీ జరిగింది. ప్రస్తుతం రంజిత్ మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. కేవలం ఫ్లూయిడ్స్ అందిస్తున్నామని, దవడ పైభాగం లోపల బాగా దెబ్బతిందని, కోలుకోవడానికి ఎంత సమయం పట్టేది అప్పుడే చెప్పలేమని వైద్యులు రజనీకాంత్కి వివరించారు.
ప్రతి మూమెంట్ అక్కడ జరిగింది. అక్కడ చాలా సిన్సియర్గా అది. ఇంకా పైగా నువ్వు మాలలో ఉండడం అనేది కూడా అది ఇంకా అదైంది.
మళ్ళీ ఒకసారి వస్తాం మేడం. సరేనా? Take care.
Bye రండి. వస్తాం, మేము కూడా వస్తున్నాం. జాగ్రత్త.